హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube channel 13కి స్వాగతం అండి. మొట్టమొదటిసారిగా మా ఛానల్ కనుక మీరు చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీలో భాగంగా ఎంతమంది అయితే మరి స్కూల్ 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు, ఇంటర్మీడియట్ వరకు ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారో వారందరికీ కూడా 15,000 రూపాయలు తల్లిదండ్రుల యొక్క ఖాతాలో జమ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా కూటమి ప్రభుత్వం గతంలో మరి మేనిఫెస్టోలో రూపొందించడం జరిగిందండి. అయితే ప్రభుత్వం అయితే అధికారం అయితే చేకూర్చి ఒక 6 మాసాలు దాటుతూ ఉంది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము అసెంబ్లీలో మరి యొక్క విద్యార్థుల కోసం ప్రత్యేకంగా గతంలో Ammavadi అనేటువంటి పేరు ఉండేదండి. ఆ పేరును మార్చి ఇప్పుడు తల్లికి వందనం అనేటువంటి ఒక పేరు అయితే మార్చడం జరిగిందండి. విద్యార్థులకి ఈ డబ్బులు పడాలి, రైతు తల్లిదండ్రుల యొక్క ఖాతాలో డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ఇవి పాటించాలి. ఆంధ్రప్రదేశ్ పౌరులై తల్లిదండ్రులు అయి ఉండాలి. వారు ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి సంబంధించిన వారు అయి ఉండాలి. ఖచ్చితంగా కరెంటు బిల్లు 300 యూనిట్ల లోపలే కట్టేవారుగా ఉండాలి. అలాగే ఏదేని ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు అర్హులు కాదు. అలాగే అండి, తల్లిదండ్రులు ఖచ్చితంగా మరి మన బ్యాంక్ ఖాతాకి NPCI Aadhaar card link చేసుకోవాలి. విద్యార్థులు ఖచ్చితంగా 80% ప్రజెంట్ అయితే కంపల్సరీ ఉండాలండి. అలాగే ఇలాంటి వారు మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ప్రతి ఒక్కరికి కూడా తల్లుల ఖాతాలో ఒక ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే వారందరికీ కూడా మరి డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గతంలో కూడా అసెంబ్లీలో కూడా దీనికి సపరేట్ ఒక ప్రత్యేకమైన బడ్జెట్ను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఆ డబ్బులు అయితే మరి బడ్జెట్ అయితే విడుదల చేసిందండి. అయితే ఖచ్చితంగా విద్యార్థులు కంపల్సరీ స్కూల్కి వెళ్ళే విషయంలో 80% వెళ్ళాలి తప్పకుండా. అయితే ఎవరికి ఎవరు అర్హులంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి సంబంధించిన వారు, ఎవరైనా ప్రైవేట్ స్కూల్ అయినా లేదా ఆ ప్రభుత్వ స్కూల్ అయినా ఏ స్కూల్ వారైనా కూడా అర్హులే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఈ విషయం ఖచ్చితంగా క్లారిటీ ఇవ్వటం జరిగిందండి. దీనిలో భాగంగా సూపర్ 6 హామీలో భాగంగా తల్లిదండ్రులకు భారం పడకుండా ఉండటానికి ఈ యొక్క పథకాన్ని అయితే చెప్తున్నారండి. తల్లికి వందనం పథకానికి 5,83,700 కోట్లను కేటాయించింది. బడికి వెళ్తున్న ప్రతి విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పడం జరిగిందండి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేకమైన సంక్షేమ పథకాలు ఇప్పటికే కూడా ఫాస్ట్గా తీసుకెళ్తున్నారండి. దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ పథకాలకు విడుదలైతే కేటాయించింది. ఇది విద్య వచ్చే నూతన విద్యా సంవత్సరం నుంచి కూడా ఈ సూపర్ 6 భాగంగా మరి వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా, ఆర్థిక విద్యా సంవత్సరం నుంచి కూడా విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగిందండి. దీనికోసం ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా అయితే 1వ తరగతి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థులు ప్రతి విద్యార్థులకి గతంలో ఒకరికి మాత్రమే ఇచ్చేవారండి. ఈసారి అలా లేదు. ఈసారి ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అందరికీ వారి తల్లుల ఖాతాలలో జమ చేస్తామని మరి చెప్పడం జరిగిందండి. దీనికి తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని నిధులు కూడా మరి చెప్పడం జరిగిందండి. అయితే ప్రతి ఒక్కరికి అండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు అయితే కేటాయించడం జరిగిందండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము. అయితే ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ కనుక చూసినట్టయితే చాలామంది చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అండి. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అనేకమైన సంక్షేమ పథకాలు అయితే ఏమైతే ఎన్నికల మేనిఫెస్టోలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీలో భాగంగా